Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఫ్రెండ్స్, ఈరోజు మీ అందరితో ఒక మంచి గుడ్ న్యూస్ షేర్ చేసుకుందామని ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఫ్రెండ్స్, వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. చూస్తున్నారు కదా, మొబైల్ పింక్ టాయిలెట్ బస్. ఈ బస్ అయితే అమ్మలందరికీ ఒక పెద్ద గుడ్ న్యూస్ అనే చెప్పాలి. ఈ మొబైల్ పింక్ టాయిలెట్ బస్ ని మన వైజాగ్ లో ఈ రోజే లాంచ్ చేశారు. ఈ బస్ ఎక్కడ ఉంటుంది అంటే Vizag RK beach road location లో ఉంటుంది. ఫ్రెండ్స్, బస్ లోపల ఎలా ఉంది ఏంటి అనేది చూసేద్దాం రండి. చూస్తున్నారు కదా friends, red colour floral design తో వాల్ ని అయితే మంచిగా డెకరేట్ చేశారు. ఫ్రెండ్స్ చూస్తున్నారా, చాలా హైజీనిక్ గా, చాలా నీట్ గా, క్లీన్ గా ఉంది మన బస్ అయితే. పబ్లిక్ ప్లేసెస్లో చాలా మంది ఉంటారు కదా, సో అలాంటప్పుడు బేబీస్కి మదర్ ఫీడింగ్ ఇవ్వాలంటే మదర్స్ చాలా షైగా ఫీల్ అవుతారు. ఎందుకంటే అందరూ మన వైపే చూస్తున్నారు అనే ఫీలింగ్ ఉంటుంది. సో అలాంటి ఇబ్బందులు ఏవీ లేకుండా ఉండాలి అనే ఈ మొబైల్ పింక్ టాయిలెట్ బస్ని ఇలా డిజైన్ చేశారు ఫ్రెండ్స్. చూడండి, ఫ్యాన్ ఉంది, కర్టెన్స్ కూడా ఉన్నాయి, చాలా ప్రైవసీగా ఉంది ఫ్రెండ్స్. లైట్ కూడా ఉంది ఫ్రెండ్స్. చూడండి, డోర్స్ అయితే ఇలా స్లైడింగ్ డోర్స్ ఇచ్చారు, క్లోజ్ చేసి ఇలా ఓపెన్ చేసుకోవచ్చు. ఇది ఒక చిన్న బెడ్రూమ్ లా ఉంది ఫ్రెండ్స్. మదర్ ఫీడింగ్ ఇవ్వడానికి, బేబీస్ ఏడిస్తే బజ్జో పెట్టడానికి చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. నాకైతే ఓవరాల్గా ఫీడింగ్ రూమ్ అయితే చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. ఇలా కొంచెం ముందుకు వెళ్ళినట్టయితే చూస్తున్నారు కదా, ఇక్కడ ఒక మిర్రర్ ఉంది, నెక్స్ట్ షింక్ ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ మనం హ్యాండ్ వాష్ చేసుకోవచ్చు, ఫేస్ వాష్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడైతే మీకు వాష్రూమ్ చూపిస్తాను రండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, వెస్ట్రన్ టైప్ టాయిలెట్ పెట్టారు. ఈ బస్లో ఏది యూజ్ చేయాలన్నా ఓన్లీ లేడీస్కి మాత్రమేనండి, జెంట్స్కి అయితే అలో లేదు. చూడండి ఫ్రెండ్స్, కర్టెన్స్ కూడా ఉన్నాయి, చాలా ప్రైవసీగా ఉంది ఫ్రెండ్స్. మనమైతే బయటికి అయితే కనిపించం బస్లో నుండి. లైట్ కూడా ఉంది ఫ్రెండ్స్. చాలా నీట్గా ఉంది ఫ్రెండ్స్, చాలా బాగుంది. ఇంత మంచిగా డిజైన్ చేశారంటే ఇంకా మాటల్లో చెప్పలేకపోతున్నాను. చూస్తున్నారు కదా, మీకే అర్థమవుతుంది. ఈ బస్ అయితే కంప్లీట్గా ఫ్రీ సర్వీస్ అండి. మనం ఇందులో ఏది యూజ్ చేసుకున్నా ఎవ్వరికి ఒక్క రూపాయి కూడా చెల్లించాల్సిన అవసరం లేదు, ఓన్లీ ఫర్ లేడీస్. ఓవరాల్గా మన మొబైల్ పింక్ టాయిలెట్ బస్ అయితే చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఫ్రీ సర్వీస్లో ఇంత మంచిగా, ఇంత నీట్గా డిజైన్ చేశారు, చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Keep watching our videos.